Welcome to MG9 news. Kurnool జిల్లా ఆలూరు తాలూకాలో హలహర్వి మండలం బిలేహల్ గ్రామంలోని నిన్న రాత్రి 7 గంటలకు ఎమ్మెల్యే అభ్యర్థి బూసినేని విరూపాక్షి గెలుపు కోసం కృషి చేస్తున్న కుమారుడు బూసినేని చంద్రశేఖర్ బిలేహల్ గ్రామంలో వైసీపీ పార్టీ నాయకులు బూసినేని చంద్రశేఖర్ కి ఘన స్వాగతం పలికారు. శాలువాలు కప్పి పూలమాలలు వేశారు. గ్రామంలో విరూపాక్షి గెలుపు కోసం గడప గడప ప్రచారం నిర్వహించారు. వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బోసినేని విరూపాక్షి నామినేషన్ రోజున బోయ చిన్న పరశురాంకి యాక్సిడెంట్ జరిగింది. చిన్న పరశురాం కుటుంబాన్ని పరామర్శించి వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందని చెప్పాడు. MG9 news తో ఆలూరు రిపోర్టర్.
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! విరూపాక్ష నాయకత్వం! విరూపాక్ష నాయకత్వం! విరూపాక్ష నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్!